Hello viewers, welcome to Politikos. ఇప్పుడు మనం సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఉన్నాం. సో ఇక్కడ ఎన్నో రోజులుగా, అంటే గత మూడు నాలుగు రోజులుగా ప్రొటెస్ట్ జరుగుతూ ఉంది. ప్రొటెస్ట్ కు సంబంధించి మనతో మాట్లాడడానికి ఏఎస్ఏ ప్రెసిడెంట్ వెన్నెల గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. సో ఈ ప్రొటెస్ట్ చేయడానికి గల కారణం ఏమంటారు?
ఈ ప్రొటెస్ట్ చేయడానికి గల కా- కారణం ఇక్కడ forty four hundred acres of land లో మొత్తం ట్రీస్ అన్ని కొట్టేయడం, మొత్తం ఆ ల్యాండ్ అంతా చదును చేయడం జరుగుతుంది. అది సడన్ గా ఫిఫ్టీ జేసీబీస్ వచ్చినప్పుడు మేము అక్కడికి వెళ్ళి ఎందుకు ఇన్ని జేసీబీస్ వచ్చాయి, ఎందుకు ఏం చేస్తున్నారు అని అడిగినందుకు పోలీసులు అందరూ ఇక్కడ ఎందుకున్నారు మీరు ఏంటి అని ఎంక్వైరీ చేసినందుకే మమ్మల్ని అందరినీ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు మమ్మల్ని కొట్టి అమ్మాయిల్ని అబ్బాయిల్ని అందరినీ ఈడ్చుకెళ్ళి వ్యానుల్లో వేసి సడన్ గా మాకు ఏమీ అది ఆ రోజు ఉగాది హాలిడేస్ మాకు యాక్చువల్ గా అక్కడ జేసీబీస్ ని చూసి ఎందుకు అని అడిగినందుకు తెలియకుండా మా జనరల్ సెక్రటరీని తీసుకెళ్లి డిటైన్ చేశారు. అతను వీడియో పంపిస్తుండగా వాళ్ళ ఫోన్ లాగేసుకున్నారు. అతను పంపించిన వీడియో బట్టి మేము అలర్ట్ అయ్యి ఆ నెక్స్ట్ డే అది లాంగ్ వీకెండ్, మాకు అడ్మిన్ కూడా క్లోజ్ ఉంది. సో స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉన్నాం క్యాంపస్ లో. సో మేము వెళ్ళి ఎందుకు ఏం జరుగుతుందని ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు జేసీబీస్ వచ్చాయి, మేము ఆల్రెడీ పిల్ వేసాము కోర్టులో, అది ఏప్రిల్ సెవెంత్ న వర్డిక్ట్ ఉంది, ఆ లోపల జేసీబీస్ ఎందుకు వచ్చాయి అని అడగడానికి వెళ్ళినందుకు మమ్మల్ని సడన్ గా డీటైన్ చేసేసి పోలీసులు పోలీస్ స్టేషన్ లోకి తీసుకెళ్లి ఎక్కడ ఎవరెవరు ఎక్కడున్నారో కూడా తెలియకుండా మా మీద దాడి చేసి పోలీసులు డీటైన్ చేశారు. మిగిలిన వాళ్ళందరినీ చెదరగొట్టేశారు. మేమందరం వెనక్కి వచ్చి ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర ప్రొటెస్ట్ చేద్దామని బయటకు వస్తే ఇక్కడ మెయిన్ గేట్ ని తాళాలు వేసేసి మమ్మల్ని ఎటు అటు ఇటు రానికుండా చేశారు. మా యూనివర్సిటీ గేట్ ఎందుకు క్లోజ్ చేశారు, ఓపెన్ చేయండి అంటే ఆన్సర్ లేదు. మా వైస్ ఛాన్సలర్ కి రిజిస్ట్రార్ కి కాల్ చేస్తుంటే వాళ్ళు రిప్లై ఇవ్వడం లేదు. ఈవెన్ ఈ రోజు పొద్దున్న ఎందుకు ఇలా, ఎందుకు ఇన్ని జేసీబీలు మనకి యూనివర్సిటీలోకి వస్తున్నాయి, మీరు ఎందుకు అలౌ చేస్తున్నారు, మన ప్లాంట్స్ అన్ని అన్నిటిని డిఫారెస్టేషన్ చేస్తుంటే ఎందుకు మీరు ఇంకా చూస్తూ ఊరుకుంటున్నారు అని అడగడానికి వెళ్ళినందుకు వాళ్ళు మాతో మాట్లాడడానికి కూడా బయటకు రాలేదు. సో మేము అడ్మినిస్ట్రేషన్ దగ్గర చాలా డెమోక్రటిక్ గా కొన్ని క్వశ్చన్స్ అడగదాం అని వెళ్తే అడ్మినిస్ట్రేషన్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మేము ఇక్కడ ఇండెఫినెట్ స్ట్రైక్ ప్రకటించుకొని వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాం.
సో ఇప్పుడు ఏదైతే ఈ hcu ఇష్యూ ఉందో, ఇష్యూ పైన సీఎం గారు మాట్లాడితే ఏమన్నారంటే, ఇక్కడ ఎలాంటి జీవరాశులు లేవు, చిన్న చిన్న పాటి ఏవైతే ఉన్నాయో వాటిని ఆ, పరిగణలోకి తీసుకొని కావాలనే స్టూడెంట్స్ దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఆ, జంతువులు లేవు, ఎలాంటి నెమలులు లేవు, ఆ, జింకలు లేవు, కానీ స్టూడెంట్స్ దాన్ని క్రియేట్ చేసి ఇది పెద్ద బయోడైవర్సిటీ అన్నట్టు, ఏదో పెద్ద అడవి అన్నట్టు దీన్ని క్రియేట్ చేస్తున్నారు అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
మీరు ఎప్పుడైనా శాటిలైట్ ఇమేజెస్ కానీ ఇంకా లేకపోతే ఇప్పుడు నాగశ్విన్ గారు చూసారు, ట్వీట్ చేశారు, మీకు తెలిసి ఉంటది ఇది మన కర్మ అని చెప్పి. అలాగా ఈవెన్ బయట ఇమేజెస్ కూడా అన్ని చూసుకుంటే మీకు కనిపిస్తుంది అక్కడ టూ లేక్స్ ఉన్నాయి, టూ లేక్స్ ఉన్నాయి. అండ్ ఐయుసిఎన్ ద్వారా వల్నరబుల్ స్పీషీస్ అని చెప్పిన స్టార్ టార్టాయిస్ ఇక్కడే ఉంది. ఈ మొత్తం ఇండియాలో టెన్ థౌసండ్, మొత్తం వరల్డ్ లో టెన్ థౌసండ్ ఉంటాయి. వన్ ఆఫ్ the species అది ఇక్కడే ఉంటుంది, అది న్యాచురల్ హ్యాబిటేట్ లో ఉంటుంది. అండ్ చాలా పీకాక్స్, మీకు ఆల్రెడీ ఒక వీడియో వైరల్ అవుతుంది, ఎక్కడ పీ జేసీబీస్ వస్తుంటే పీకాక్స్ అరవడం. సో ఏమి లేకపోతే ఏం అరుస్తాయి, ఎ- ఎక్కడ నుండి వస్తాయని అడుగుతున్నాం. అండ్ అవన్నీ కాకుండా ఆ జింకలు ఫోటోలు వస్తు- మీరు మీడియాను ఒకవేళ లోపలికి అలో చేస్తే మీరు చూడొచ్చు ఎన్ని వన్యప్రాణులు ఇక్కడ సంచరిస్తూ ఉన్నాయో. అవి ఆ- అవి వాటి న్యాచురల్ హ్యాబిటాట్ లోనే అక్కడ ఉన్నాయి. యూనివర్సిటీ వాళ్ళు ఆ ల్యాండ్ ని దేనికి లైఫ్ సైన్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని రీసెర్చ్ పర్పస్ కి యూజ్ చేస్తుంటారు. అండ్ దాన్ని చాలా అన్టచ్డ్ గా అట్లానే వదిలేస్తారు. అవి ఆ, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి ఆక్సిజన్ ఇవ్వడం అంటే అంత ఇక్కడ two degree Celsius at least తక్కువ ఉంటది, just because of that area and the lakes and all that biodiversity. ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ ఇది ఇక్కడ ఏం లేవు, రాద్ధాంతం చేస్తున్నారు అనేది పచ్చి అబద్ధం. దానికి కావాలంటే మీడియా వచ్చి లోపలికి వచ్చి చూసుకోవచ్చు. మీకు వస్తున్న వీడియోస్ డ్రోన్ షాట్స్ వస్తున్నాయి. మీరు అక్కడ చూస్తుంటే ఎట్లా జేసీబీలు అన్ని వచ్చి మొత్తం చెట్లన్నిటిని క్లియర్ చేయడం జరుగుతుంది. ఇంకా త్రీ డేస్ నుంచి డే అండ్ నైట్ వర్క్ జరుగుతుంది విత్ లైట్స్. అంటే ఒక ఫిఫ్టీ జేసీబీస్ ఒకేసారి వచ్చి డే అండ్ నైట్ వర్క్ చేస్తే పోనీ మిగులుతుందా ఇంకా ఏమన్నా చెట్లు అక్కడ? ఇప్పుడు మొత్తం చెట్లన్నీ కొట్టేసి అక్కడ ఉన్న వన్యప్రాణులన్నీ చంపేసి అవి పారిపోయేలా చేసి మొత్తం అంత డెవాస్టేషన్ చేసి ఇప్పుడు వచ్చి ఇక్కడ ఏం లేదు అంటే ఏమని చెప్పాలి? మీరు చంపేసి లేవని అంటే ఉండవు మరి. సో అదే మేము చెప్తాం అనుకుంటున్నాం. అండ్ మా యూనివర్సిటీ నుంచి లైఫ్ సైన్సెస్ డిపార్ట్మెంట్ లో దీని మీద పరిశోధన పరిశోధన చేసిన ఎంఫిల్ డెజర్టేషన్ కూడా ఉంది మా ప్రొఫెసర్ నుండి, ఆ, పాత ప్రొఫెసర్ వాళ్ళు చేసినవి. సో అవి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ ఉన్నప్పటికీ కూడా గవర్నమెంట్ అందరినీ తప్పుదారి పట్టించడానికి ఇట్లాగా ఒక రెస్పాన్సిబుల్ గా ఉండాల్సిన గవర్నమెంట్ చాలా మనుషుల్ని తప్పుదారి పట్టిస్తే ఇలాంటి స్టేట్మెంట్స్ రిలీజ్ చేయడం అనేది ఈ స్టేట్ కి చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెప్పాలి. అండ్ ఇన్ని ఎవిడెన్సెస్ ఉన్నప్పటికీ కూడా అలా బ్లేటెంట్ ఈ రోజే ఆ, పెట్టారు, ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు, అక్కడ జంతువులేం లేవు, అ- అసలు డీర్స్ లేవు, పీకాక్స్ లేవు అని.
సో ఇప్పుడు
మీరు చక్కగా వినొచ్చు అక్కడ ఎన్ని పీకాక్స్ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ మాకు ఒక మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడ ఉంటారు, వాళ్ళకి తెలుసు ఇక్కడ ఎలాగా ఎన్ని యానిమల్స్ అన్ని ఉంటాయని చెప్పి. ఈ జేసీబీస్ వస్తుండగా వాళ్ళకే బాధ అనిపించి వాళ్ళు కొన్ని వీడియోస్ తీశారు, అరే ఇలాగ అవుతుంది, ఈ ప్ర- ఈ పీకాక్స్ అన్ని ఇట్లా అరుస్తున్నాయి, ఈ జేసీబీస్ అన్ని ఇట్లా వచ్చిన తర్వాత ఏం చేయలేకపోతున్నాం అన్నట్టు వాళ్ళు వీడియోలు తీసి పంపిస్తుండగా పోలీసులు వచ్చి ఆ వీడియోలన్నీ డిలీట్ చేపించి ఎవరిని ఆ, మమ్మల్ని కూడా ఫోన్లు తీసుకెళ్తే ఫోన్లు లాగేసుకొని ఇవన్నీ చేస్తున్నారు. ఇవాళ ఇలా ఎందుకు ఇలా ఎందుకు చేస్తున్నారు? అక్కడ ఏం లేనప్పుడు మేము ఏం వీడియోలు తీస్తే ఏంటి ప్రాబ్లం అని మేము గవర్నమెంట్ ని ప్ర- ప్రశ్నిస్తున్నాం.
సో ఇప్పుడు ఏదైతే ఇష్యూ ఉందో ఇష్యూ పైన మీరు స్టూడెంట్స్ గా ఇది మాది అని దీనికోసం కొట్లాడుతున్నారు. సో ఇదే విషయంలో కానీ ప్రొఫెసర్స్ కానీ ఏదైతే మేనేజ్మెంట్ ఉందో మేనేజ్మెంట్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది? అంటే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీకు అగెన్స్ట్ అగెన్స్ట్ ఉన్నారా?
మాకు అగేన్స్ట్ గా లేరు, కానీ వాళ్ళు చాలా సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఎవరు అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ మాతోనే ఉన్నారు. రేపు మాతో అటు మార్చ్ కి కూడా అక్కడ నుంచి మన ఈస్ట్ క్యాంపస్ అక్కడ ఎక్కడైతే బుల్డోజింగ్ జరుగుతుందో అక్కడ వరకు మాతో రావడానికి వాళ్ళు చాలా సమ్మతిస్తున్నారు. వాళ్ళందరూ మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళతో వాళ్ళే కాదు, అలూమిని కూడా చాలా మంది and even civil society organizations అన్ని వచ్చి మాతోనే ఉన్నాయి.
సో మీరు ఇప్పుడు ఈ ఇష్యూ మొత్తం జరిగిన తర్వాత ఈ ఇష్యూ ఏదైతే జరుగుతూ ఉందో ఇంకా అక్కడ పని నడుస్తూనే ఉంది, ఇదంతా జరుగుతూనే ఉంది. సో ఈ ఇష్యూ మొత్తం అయ్యేసరికి మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు?
ఇష్యూ అంతా అయ్యేసరికి కాదు, మా మా డిమాండ్ ఏమైతే ఉందంటే అర్జెంట్ గా ఒక్క ఒక్క చెట్టు, సుప్రీం కోర్టు మన వర్డిక్ట్ ఇచ్చింది, ఒక్క చెట్టు పోతే ఒక లక్ష రూపాయలు, అది ఒక రోజులో పెరగదు, అన్ని సంవత్సరాలు పట్టింది. అలాంటి దానికి అట్లీస్ట్ ఒక లక్ష రూపాయలన్నా ఫైన్ వేయాలి ఒక చెట్టు కానీ ఒక తీర్పునిచ్చింది. అలాంటిది ఇప్పుడు ఎవరు మీడియాకి తెలియకుండా, ఎవరికి ఈవెన్ స్టూడెంట్స్ ని వెళ్ళనీయకుండా, అక్కడ వీడియోలు తీయనీయకుండా, ఎన్ని ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ లో ఈవెన్ లేక్స్ ఉన్న ప్లేస్ లో మొత్తం ధ్వంసం చేసేస్తున్నారు. అక్కడ మా ఆవేదన వ్యక్తం చేయడానికి బయటకు వస్తే అక్కడ మేము అక్కడికి వెళ్ళి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు, ఆపండి, ఇంకా పిల్లుంది అని అడుగుతుంటే పోలీసులు చాలా దారుణమైన చర్యలు. వాళ్ళు ఇప్పుడు టియర్ ఇంత చాలా టియర్ గ్యాస్లు మొత్తం బెటాలియన్ వేసుకుని అక్కడ ఉన్నారు. మాకు అక్కడికి వెళ్ళే ధైర్యం కూడా లేదు. అండ్ మీడియాను కూడా పంపించట్లేదు. అండ్ మీడియాను కూడా మేము ప్రశ్నిస్తున్నాం, అక్కడ ఏం లేనప్పుడు మీడియాని ఎందుకు అలౌ చేయడం లేదని.
త్రీ డేస్ నుంచి ఇక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది. ఆల్రెడీ అందరికీ న్యూస్ తెలిసిందే, which like government has taken H C U H C U land అని ఎందుకు అంటున్నాను అని అంటే, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు క్లియర్గా వినండి, ఇది మీ ల్యాండ్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ అంటే ప్రజల ల్యాండ్, ప్రజల ల్యాండ్, ప్రతి ఒక్కరి ఒకరి ల్యాండ్, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ల్యాండ్ ఇది. మీరు ఎంతసేపు అది మీ ల్యాండ్ అన్నట్టు అమ్మడానికి పెట్టి అమ్మేసుకొని ఇది మా ల్యాండ్, మాకిచ్చిన ల్యాండ్ అని అంటే మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రండి? మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చిర్రా? మీ తాతలు తీసుకొచ్చిరా? ముత్తాతలు తీసుకొచ్చిరా? లేకపోతే మీరు కష్టపడి సంపాదించిర్రా? కాదు కదా, ఇది ప్రజల ల్యాండ్, ప్రజలకే సొంతం. అండ్ ఇంకోటి, ప్రజలని అడగకుండా ఏం డెవలప్మెంట్ చేస్తారండి మీరు? ప్రజలు చెప్పారా మాకు కావాలి అని? ఫస్ట్ మీరు ఏదైనా చేయాలి అనుకుంటే ఏం చేయాలండి? అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, ఇక్కడ డెమాలిషన్ చేసిర్రు, వాళ్ళకి ఇల్లులు సరిగా ఇవ్వలేదు. ఇవన్నీ కాకుండా మీరు ఏం చేస్తున్నారు? ఏం డెవలప్మెంట్? మీరు అడిగారా? hcu పీపుల్ అడిగారా? లేకపోతే ప్రజలు అడిగారా మీకు ఇక్కడ డెవలప్మెంట్ కావాలని? ఎక్కడా జాగా దొరకనట్టు ఇక్కడే ఎందుకు వస్తారండి? అక్కడ దామగుండం ఫారెస్ట్ ని నరుకుతారు, ఇక్కడ డెమాలిష్ చేస్తారు. ఇంకోటి hcu. అసలు మీ మాటలు ఏంటండి? ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలేనా అసలు? ఆ సీఎం మాట్లాడాల్సిన మాటలేనా? అసెంబ్లీలో మీరు రౌడీల్లాగా మాట్లాడతారా? ఏ ఎంతసేపు మీరు మీ పాలిటిక్స్, మీరు గొడవలు పడ్డమే కానీ ఇక్కడ సమస్యలు ఎవరైనా పట్టించుకున్నారా? జింకలు లేవంటారు, రండి మీరు రండి మేము చూపిస్తాం జింకలు లేవేమో. ఈ రోజు చెప్తున్నారు కదా మీరే, గచ్చిబౌలికి పికాకులు ఉరికొస్తున్నాయంట. మీకు కళ్ళు కనిపించట్లేదా అండి? లేకపోతే మీరు గుడ్డ కప్పుకొని హాయిగా పడుకున్నారా? లేవు లేవు అని ఎవరికి చెప్తున్నారు మీరు? మీరు ఒకవేళ మీరు లేవు అని మీరు అనుకుంటే, ఒక అపోహలో ఉంటే ఇక్కడ రండి చూడండి. ఎప్పుడో వచ్చి ఫుట్బాల్ ఆడడం కాదు, ఇక్కడ రండి కలిసి ఆడుకుందాము. ఇప్పుడు రండి, ఇప్పుడు వచ్చి చూడండి. ఆ ఎప్పుడు చూసినా మాకు అది లేదు ఇది లేదు. మేము అసలు ఏంటండి, కోర్టులో కేసు నడుస్తుంది, మీరు స్టే వచ్చేదాకా ఆగాలి, లేకపోతే అది ఏదో ఒకటి చెప్తాను, మీరు డెమోక్రసీని పాటించరు, కోర్టు లాస్ని పాటించరు. ఏం ప్రభుత్వం అండి? ఏమన్నా అంటే కొడతారా? ఆ ఎట్లా కొడతారండి అసలు స్టూడెంట్స్ని మీరు ఎట్లా కొడతారు? జుట్టులు పట్టుకొని లాగి వ్యాన్ లో పడేసి, వ్యాన్ వ్యాన్ లో ఒక్క police constable, women police constable లేదు. ఆ భూములన్నీ మీరు తీసుకొని మమ్మల్ని గుంటనక్కలు అని అంటూ నాకు మాటలు వస్తలేవు. Because I'm educated, I can not talk like you. Okay, ఇంకా మాటలు అనాల్సి వస్తే చాలా అనాల్సినవి ఉంటాయి, కానీ ప్రజలు చూస్తున్నారు. ప్రజలకి రౌడీలాగా మాట్లాడకూడదు అని మేము మాట్లాడట్లేదు.
డిమాండ్స్ అండి, మీ డిమాండ్స్.
మా భూమి మాకు కావాలండి, జల్ జమీన్ ప్రజలు అందరూ మనోళ్ళే. సో మనకు కావాలి, మా భూములు మాకు కావాలి. కంపెన్సేషన్ అని ఇంకేదో అని ఇంకేదో అనేసి ఎవరికి అడిగి ఇస్తారండి మీరు భూములు? ఈ భూమి మాది, ఈ భూమి ప్రజలది, ప్రజలకే సొంతం ఇది, ఇక్కడున్న స్టూడెంట్స్ కి సొంతం ఇది, ఇక్కడున్న స్టూడెంట్స్ ల్యాండ్ ఇది. వాళ్ళని అడగకుండా మీరు ఏ ఎలాంటి చర్యలు మీరు తీసుకోవద్దు. సో ఈ ల్యాండ్ మాది, అది కావాల్సిందే. అండ్ ఇంకోటి ఏంటండి మీరు మాట్లాడుతున్నారు ఎన్వైర్న్మెంట్ గురించి? చూడండి ఒకసారి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ చూడండి. ఢిల్లీలో కళ్ళ ముందు జరుగుతున్న ఘోరాలు మీకు కనిపించట్లేదా? ఆ ఏమన్నా అంటే మూసి మీద పడతారు, ఏమన్నా అంటే చెట్ల మీద పడతారు. కామన్ సెన్స్ అండి ఎవరికైనా. ఏం కావాలండి ఈ రోజు? మంచిగా పీల్చుకోవడానికి గాలి కావాలి. మీకు వద్దా గాలి? ఏమన్నా అంటే ఫారెన్ లో వెళ్ళి ఉంటారా? ఏమన్నా అంటే డెవలప్మెంట్ చేస్తా డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి ఫారెన్ లో ఉన్నది ఈడ పెడతా అంటే తెలంగాణ కల్చర్ ఎటు పోతుంది? తెలంగాణ డైవర్సిటీ ఎటు పోతుంది? ఇక్కడ ఉన్న నేటివ్ ప్లాంట్స్ ఎట్లా చచ్చిపోవాలి? కొంచెం నేర్చుకోండి. నేర్చుకో లేకపోతే ఇక్కడికి రండి, నేర్పిస్తాం. రండి hcu కూర్చొని నేర్పిస్తాం. ఈ రోజు అసలు యాక్చువల్ గా స్టూడెంట్స్ ఎక్కడ ఉండాలండి? ఇక్కడ ఉండాలా? లైబ్రరీలో ఉండాలి, చదువుకుంటూ ఉండాలి.
గత మూడు రోజులుగా ఇక్కడ జరుగుతున్నటువంటి డిఫారెస్టేషన్ వల్ల ఈ ఏరియాలో ఉన్నటువంటి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది దారుణంగా పడిపోయింది. గత వారం రోజులుగా మనం తీసుకున్నటువంటి డేటా చూస్తే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై మధ్యలో ఉండ ఉండవలసినటువంటి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఈ రోజు ముప్పై ఒకటో తారీఖు నియర్లీ నూట పదమూడు నూట అరవై వరకు కూడా వెళ్ళింది. సో మనము ఇక్కడ ఈ చెట్లను కాపాడుకోవాలి, ఈ అడవిని కాపాడుకోవాలి మనం ఖచ్చితంగా. అలాగే ఇవాళ మధ్యాహ్నం జరిగినటువంటి ఒక దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే నెమళ్ళు భయంతో ఈ గచ్చిబౌలి మెయిన్ రోడ్లకు పరిగెత్తుకుంటూ వచ్చాయి, కార్ల కింద కూడా పడిపోయావి. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ అడవిని కాపాడుకోవాలి. Save H C U, save environment.
నా పేరు Sheikh Ayesha, P H D scholar, University of Hyderabad. మనందరికీ తెలుసు, గత ఇరవై రోజుల నుంచి ధర్నానే ఒక పనిగా పెట్టుకొని ఇక్కడ కార్యకర్తలు మొత్తం అందరూ, స్టూడెంట్స్ మొత్తం అందరూ పాల్గొని ధర్నాలు చేయడం జరుగుతుంది. ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉందో భూమి, అది hcu ల్యాండ్, hcu కి సంబంధించిన ల్యాండ్. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రభుత్వానికి చెందిందని చెప్పి ఎలిగేషన్స్ క్రియేట్ చేసి అక్రమంగా పోలీసులను పంపించి లాఠీ చార్జ్ చేపించి భూములను లాక్కోవడం జరుగుతుంది. అలానే నాలుగు వందల ఎకరాలు ఎక్కడైతే కబ్జా జరుగుతుందో మష్రూమ్ రాక్స్ దగ్గర మేము ధర్నాకి పోతే లాఠీ చార్జ్ చేపించి అమ్మాయిలను కూడా చూడకుండా లేడీ కానిస్టేబుల్స్ లేకుండా సరే లాఠీ చార్జ్ చేపించి జుట్టు పట్టుకొని ఈడ్చుకొని పోయి మరి వ్యాన్ ఎక్కించి మాదాపూర్ పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. వీటన్నిటికీ తట్టుకుంటూ మేము స్టూడెంట్స్ అందరము కలిసి ఒకటిగా కలిసి వచ్చి ధర్నాలు చేస్తున్నాం. మా యూనివర్సిటీ ల్యాండ్ మాకు తిరిగి వచ్చినంత వరకు మేము మా ధర్నాలు మాత్రం వదిలేదే లేదు. అలానే రేవంత్ రెడ్డి ఇటీవల పేర్కొన్నారు, యూనివర్సిటీలో సింహాలు లేవు, జింకలు లేవు, ఏం లేవు, గుంటనక్కలు ఉన్నాయని చెప్పి. మేము క్లియర్గా చూపిస్తున్నాము. ఒక వీడియో ఒకటి రిలీజ్ చేసాము, అందులో మీరు చూడొచ్చు అందులో ఎన్ని జింకలు ఉన్నాయో. చాలా జింకలు చనిపోయాయి కూడా. దాదాపు యాభై పైగా బుల్డోజర్ని పంపించి మొత్తం డిఫారెస్టేషన్ చేపిస్తున్నారు, మొత్తం చెట్లన్నీ నరిపిస్తున్నారు. దాంట్లో భాగంగా చాలా చాలా జింకలు, పక్షులు, టార్టాయిసెస్ చాలాని జీ జీవరాశులు చనిపోవడం జరుగుతుంది. దాహానికి కూడా తట్టుకోలేక చాలాని పక్షులు చనిపోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ లో చాలా తీవ్రంగా ఉంటుంది. hcu అనేసరికి లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని అంటారు. అలాంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని అక్రమంగా భూములు లాక్కోవడం అనేది ఇది అన్యాయం. సో మాకు మా ల్యాండ్ తిరిగి వచ్చినంత వరకు మేము మా ధర్నాలు మాత్రం వదిలేదలేదు.
సో ఇక్కడ చాలా వన్యప్రాణులు చనిపోతా ఉన్నాయి. సో ఈ వన్యప్రాణుల్ని కాపాడాలి, మా భూముల్ని మాకు ఇవ్వాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఇప్పటివరకు updates. This is Srikanth, stay tuned to Politikos Media with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.